breaking news చూస్తున్నా. తిరుమలలో ఒక కేటుగాడు నయా మోసానికి తెరతీశాడు. టీటీడీ ఈవో పేరుతో నకిలీ మెయిల్ ఐడి క్రియేట్ చేశాడు ఒక మోసగాడు. ట్రూ కాలర్తో జేఈఓ కార్యాలయ సిబ్బంది పేరుతో కాల్స్ వచ్చేలా మార్పు చేశాడు. నిజమైన జేఈఓ సిబ్బంది అని నమ్మి భక్తులు నగదు బదిలీ చేశారు. నగదు వచ్చినట్లు టీటీడీ ఈవో నుంచి మెయిల్ పంపినట్లుగా సందేశం వచ్చేలా ఏర్పాట్లు చేశాడు. దర్శన టికెట్లు ఏర్పాటు చేస్తానని భక్తుల నుంచి నిందితుడు పవన్ డబ్బులు బదిలీ చేయించుకున్నాడు. నగదు బదిలీ అయ్యాక నిందితుడు పవన్ మొబైల్ నెంబర్ను బ్లాక్ లిస్టులో పెడుతున్నాడు. భక్తుల ఫిర్యాదు మేరకు నిందితుడిని పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుడి నుంచి 90,000 నగదును అధికారులు రికవరీ చేశారు. ఇక తిరుమలలో కేటుగాడి నయా మోసానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సురేష్ ఫోన్లైన్లో అందిస్తారు. సురేష్.
రైట్ చక్రి, ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానం దళాలు అడ్డుకట్ట వేయడానికి ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా హైటెక్ దళాలు కొత్త దారులు వెతుకుతుంటారు. తాజాగా ఒక హైటెక్ దళారీ వ్యవహారం వెలుగులోకి వచ్చింది. దీని వెంటనే స్పందించిన విజిలెన్స్ వింగు పూర్తి స్థాయిలో ఎంక్వైరీకి ఆదేశించిన తర్వాత ఆయన మీద కేసు నమోదు చేశారు. ఇప్పటికే అతని మీద అనంతపురం జిల్లాలో 2 కేసులు, తమిళనాడులో ఒక కేసు ఉన్నట్టుగా సమాచారం ఉంది. ఈ పూర్తి స్థాయిలో తిరుమల తిరుపతి దేవస్థానం అఫీషియల్ మెయిల్ ఐడి పోలిన మెయిల్ ఐడిని ఒకటి ఫేక్ మెయిల్ ఐడి క్రియేట్ చేసుకుని ఆ ద్వారా ఎవరైనా సిఫార్సు లేఖలు పంపించినా, అఫీషియల్ గా లెటర్లు ఏదైనా పంపించినా ఆ మెయిల్కి వచ్చే విధంగా ఏర్పాటు చేసుకున్నారు. దీనికి గూగుల్ సంస్థకు కూడా ఆ డబ్బులు చెల్లించి తిరుమల జేఈఓ కార్యాలయం సిబ్బంది వచ్చే విధంగా ట్రూ కాలర్లో కూడా పెట్టుకున్న పరిస్థితి కనబడుతుంది. ఆ రకంగా అనేక మంది భక్తులను ఈ pawankalyan అనే వ్యక్తి హైటెక్ దళారి మోసం చేశాడు. భక్తుల ఫిర్యాదుతో రంగంలో దిగిన టీటీడీ విజిలెన్స్ పూర్తి స్థాయిలో విచారణ చేపట్టింది. గతంలో విజిలెన్స్ వింగ్ విజిఓ రామ్ కుమార్ కూడా మీడియాతో మాట్లాడుతూ దళారులను మేము మోసపోవద్దని పదే పదే వ్యక్తం చేస్తున్నప్పటికీ ఏదో రకంగా హైటెక్ దళారులు భక్తులను మోసం చేస్తూ వస్తున్నారు. తాజాగా ఏకంగా టీటీడీ ఈఓ మెయిల్ ఐడి పోలిన ఒక మెయిల్ ఐడిని ఫేక్ మెయిల్ ఐడి క్రియేట్ చేసి భక్తులను మోసం చేస్తూ వస్తున్నారు. ఆ రకంగా 90,000 రూపాయల నగదును అతని దగ్గర వసూలు చేశారు. కాసేపటి క్రితమే తిరుమల వన్టౌన్ పోలీసులు కేసు నమోదు చేసి అతను తిరుపతి సబ్జీలు తరలించారు. తిరుమల తిరుపతి దేవస్థానం ఒక పక్క పోలీసులు పూర్తిగా టీటీడీ అధికారిక వెబ్సైట్ లో టికెట్లు బుక్ చేసుకోవాలని పదే పదే విజ్ఞప్తి చేస్తుంది.
సురేష్, దర్శన టికెట్లు ఏర్పాటు చేస్తానని pawankalyan ఎంతమంది దగ్గర నుంచి డబ్బులు వసూలు చేశాడు? ఎంతమంది దగ్గర నుంచి ఫిర్యాదులు అందినాయి? పోలీసులు ఏమంటున్నారు సురేష్?
గతంలో కావచ్చు, ఇప్పుడు తాజాగా తిరుమల తిరుపతి దేవస్థానానికి అఫీషియల్ గా మెయిల్ ఐడి, కొన్ని మెయిల్ ఐడీలు ఉన్నాయి. ఆ రకంగా ఇతను కొన్ని ఫేక్ మెయిల్ ఐడిని క్రియేట్ చేసి దాదాపు 25 మంది భక్తులను మోసం చేసినట్టుగా ప్రాథమికంగా సమాచారం ఉంది. వెంటనే గుర్తించిన కొంతమంది భక్తులు ఫిర్యాదుతో ఈ వ్యవహారం వెలుగులోకి వచ్చింది. ఫిర్యాదు చేయని భక్తులు అనేక మంది ఉన్నారు. చాలా మంది గూగుల్లో టీటీడీ అఫీషియల్ మెయిల్ ఐడి కోసం సెర్చ్ చేస్తుంటారు. ఆ రకంగా ఇతను TTD EO tot@gmail.com అనే విధంగా ఫేక్ మెయిల్ ఐడి క్రియేట్ చేసుకున్నారు. ఈ వారంలో చేసుకున్న అతను 90,000 రూపాయలు నగదు వసూలు చేశారు. ఆ రకంగా వాళ్ళు పంపించిన సిఫార్సు లేఖ ధృవీకరించుకొని మీకు టికెట్ అరేంజ్ చేస్తానని చెప్పడంతో వాళ్ళు కూడా నమ్మి అతను గూగుల్ పే, ఫోన్ పే ద్వారా నగదు చెల్లించారు. ఆ రకంగా మళ్ళీ తిరిగి ఫోన్ చేస్తే వాళ్ళ నెంబర్ బ్లాక్ లిస్ట్ పెట్టడం జరిగింది. ఆ తర్వాత పూర్తిగా భక్తులు మోసపోయామని నమ్మి తిరుమల తిరుపతి దేవస్థానం సంప్రదించి విజిలెన్స్ వింగ్ ఆధారంగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. కాంతి,
అయితే సురేష్, ఈ మోసానికి సంబంధించి జేఈఓ కార్యాలయ సిబ్బంది ఎవరన్నా స్పందించారా? సురేష్, వారేమంటున్నారు?
అయితే ఇది పూర్తిగా ఫేక్ మెయిల్ ఐడి కావడం, మరోవైపు తిరుమల తిరుపతి దేవస్థానం సిబ్బంది ప్రమేయం లేదని చెప్పుకోవాలి. ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానం శాశ్వత ఉద్యోగులు అక్కడ పనిచేసే సమయంలో పూర్తిగా నిఘాలో ఉంటుంది. ఎక్కడ కూడా గతంలో కానీ ఇప్పుడు కానీ పూర్తి స్థాయిలో ఎంప్లాయీలు మోసం చేస్తే కేసు కట్టేందుకు టీటీడీ యాజమాన్యం సిద్ధంగా ఉంది. ఆ రకంగా ప్రక్షాళన దిశగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తిరుమల జేఈఓ కార్యాలయంలో ప్రక్షాళన చేశారు. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అందరినీ కొత్త వారు నియమించుకున్నారు. అయితే ఇతని వెనకాల ఎవరైనా ఉన్నారా, హైటెక్ దారి వెనకాల మరొక ప్రమేయం ఉందా అని విధంగా పోలీస్ యంత్రాంగం విచారణ చేస్తుంది. అయితే ఇతనే కావాలనే భక్తులను మోసం చేయాలనే ఉద్దేశంతోనే ఈ ఫేక్ మెయిల్ ని క్రియేట్ చేసి అనేక మంది భక్తులను మోసం చేసి వారి వద్ద నుంచి నగదు వసూలు చేశారు. ఆ రకంగా ప్రాథమికంగా 25 మంది భక్తుల నుంచి నగదు వసూలు చేసినట్టుగా గుర్తించారు. 90,000 రూపాయలు ప్రస్తుతానికి వసూలు చేసి రిమాండ్ నిమిత్తం అతన్ని జైలు తరలించారు. చక్రి.
Right, thank you Suresh. Janasena ఆవిర్భావ సభకు ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయని యలమంచిలి ఎమ్మెల్యే విజయ్ కుమార్ తెలిపారు. సభకు పెద్ద ఎత్తున లక్షలాది మంది ప్రజలు హాజరవుతారని అంచనా వేస్తున్నట్టుగా తెలిపారు. మహిళల కోసం ప్రత్యేక గ్యాలరీ ఏర్పాటు చేస్తున్నామన్నారు. వైసీపీ ఎన్ని కుట్రలు చేసినా కుటుంబంలో విభేదాలు తీసుకురాలేమంటున్న జనసేన ఎమ్మెల్యే విజయ్ కుమార్తో మా ప్రతినిధి Kranthi face to face.
Pithapuram వేదికగా జనసేన ఆవిర్భావ దినోత్సవం జరగనుంది. దానికి సంబంధించి భారీ ఎత్తున ఏర్పాట్లు ఇప్పటికే నిర్వహిస్తున్నారు. దాంతోపాటు లక్షలాదిగా తరలి వచ్చే కార్యకర్తలకు సంబంధించి దాని స్థాయి ఏర్పాట్లు జరుగుతుంది. ప్రస్తుతం మనతో పాటు యలమంచిలి ఎమ్మెల్యే సుందరపు విజయకుమార్ గారు. సరే, ఎలా జరుగుతున్నాయి ఏర్పాట్లకు సంబంధించి 12వ ఆవిర్భావ దినోత్సవానికి సంబంధించి ఏ రకంగా సాగుతున్నాయి?
ఇది మా పండుగ అండి. డెఫినెట్గా మంచిగా ఏర్పాట్లు జరుగుతాయి. ముఖ్యంగా మా నాయకులు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఇదే పని మీద ఉన్నాము. ఎందుకంటే తరలించటం జన సమీకరణ చేయటం అలాంటి మాటలకి మాకు అర్థం తెలియదు. జనసేన పార్టీకి కేవలం మా జన సైనికులు, మా వీర మహిళలు ఎప్పుడు కూడా ఆవిర్భావ దినోత్సవం అనేది వాళ్ళ సొంత పండగ, ఇంట్లో పండగ, వాళ్ళ పుట్టినరోజు కన్నా ఎక్కువగా మరి వాళ్ళ ఇంపార్టెన్స్ ఇచ్చే పరిస్థితి ఆవిర్భావ దినోత్సవం గురించి ఉంటుంది. వాళ్ళకి మరి వచ్చే ప్రతి ఒక్కరికి కూడా ఫెసిలిటీస్ ఏర్పాటు చేయాలి, అందరూ బ్రహ్మాండంగా పండగ చేసుకుని మళ్ళీ జాగ్రత్తగా ఇంటికి వెళ్ళాలనే ఒక ఉద్దేశంతో పెద్దలు మా పిఎస్సి చైర్మన్ గారు మీకు తెలుసు, ఆయన అక్కడే ఉండి కంటిన్యూస్ గా మరి మానిటర్ చేసుకుంటా ఉన్నారు. డెఫినెట్ గా మంచిగా ఏర్పాట్లు అయితే చేస్తున్నాం. ఎందుకంటే pawankalyan గారు కూడా అనేకమైన సూచనలు, సలహాలు ఇవ్వటం జరిగింది. వాటి మీద మేము అందరం కూడా శాసనసభ్యులు కానీ నాయకులు కానీ అందరం కూడా మరి పెద్దలు మనోహర్ గారు, నాగబాబు గారు వీళ్ళందరూ కూడా రావటం వాళ్ళ ఆదేశాలతో మేము ముందుకు వెళ్తాను.
అయితే pawankalyan ఒక సభ పెడితేనే లక్షలాదిగా తరలివస్తున్నారు. ఈసారి పార్టీ ఆవిర్భావ దినోత్సవం, అదిలో 12వ ఆవిర్భావ దినోత్సవం అధికారంలోకి వచ్చిన తర్వాత అంటే ఎంతమంది వస్తారు సభకి అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. దాంతోపాటు వచ్చే వాళ్ళకి సంబంధించిన అంటే పార్కింగ్ కావచ్చు, ఇతర సంబంధించిన అక్కడ బారికేడ్ ఏర్పడింది. ఎందుకంటే బారికేడ్స్ అనేవి చాలా కీలకమైన పరిస్థితి. అక్కడ అభిమానులు పెద్ద ఎత్తున pawankalyan కానీ ఇతరులను చూసేందుకు పెద్ద ఎత్తున ఎదురుకొచ్చే అవకాశం కానీ దానికి సంబంధించి పటిష్టంగా ఏ రకంగా చేసే అవకాశం?
అదేనండి, నేను ఎందుకంటున్నానంటే మీకు హయ్యెస్ట్ క్రౌడ్ గ్యాదరింగ్ ప్రజారాజ్యం పేరు మీద ఉంది. ఇప్పుడు ఈ కుంభమేళా తర్వాత ప్రజారాజ్యం పేరు మీద ఉంది, అలాగే జనసేన పేరు మీద కూడా ఉన్నాయి. సో నేనేమంటాను, డెఫినెట్ గా దీనికి ఈ పర్టికులర్ ఆవిర్భావ దినోత్సవానికి ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకంటే గత ఆవిర్భావ దినోత్సవంలో డైరెక్ట్ గా మా నాయకులు చెప్పారు, మేము గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టి ప్రభుత్వం ఫామ్ చేసి అప్పుడు ఆవిర్భావ దినోత్సవం చేసుకుంటామని. ప్రజలు బ్రహ్మాండంగా రిసీవ్ చేసుకొని 100% స్ట్రైక్ రేటుతో మమ్మల్ని అసెంబ్లీలోకి తీసుకొచ్చి ఇచ్చినందుకు మేము ఇది ఒక ప్రత్యేకమైన ఆవిర్భావ దినోత్సవం అని చెప్పి మేము అనుకుంటున్నాం. ఇంకొక విధం ఏంటంటే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం అంతా కూడా పాడు చేసిన గత ప్రభుత్వానికి ఇదే ఆవిర్భావ దినోత్సవాల వేదికగానే రోజు రోజుకి వాళ్ళని ప్రశ్నించే పరిస్థితి వచ్చింది. అంటే మీరు ఇప్పటం చూసుంటారు, ఇప్పటంలో ఆ రోజు అందరం కలిసి పనిచేద్దామని పిలుపునిచ్చారు. తర్వాత కూడా మేము పని చేస్తాం, అందరం నీకు వ్యతిరేకంగా మేము చేస్తామని చెప్పి ప్రతి ఆవిర్భావ దినోత్సవంలోని చాలా ప్రత్యేకంగా pawankalyan గారు ఏదో ఒకటి చెప్తా ఉన్నారు. అంటే ఆయన ఎప్పుడు చెప్పినా ఆవిర్భావ దినోత్సవం అనేది చాలా అది డిఫరెంట్ గా వెళ్తా ఉంది. ఈ ఆవిర్భావ దినోత్సవం కూడా అలాగే ఉంటది. డెఫినెట్ గా ఇది ఒక పండగ చెప్పి చేసాం, అది ప్రజలు ప్రాపర్ గా రిసీవ్ చేసుకుని మమ్మల్ని ఆశీర్వదించారు. డెఫినెట్ గా ఎస్, మంచి చేసినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో బల్లగుద్దే చెప్తాం. ఆ బల్లగుద్ది చెప్పింది ఈ రోజు జరిగింది. ఈ రోజు ప్రజలందరూ హ్యాపీగా ఉన్నారు కాబట్టి ఈ ఆవిర్భావ దినోత్సవం పెద్ద పండగగా చేసుకుంటామండి.
మొత్తంగా 14వ తారీఖు జరగబోయే పిఠాపురం సభ వేదికగానే గతంలో ఏవైతే pawankalyan ఆవిర్భావ దినోత్సవాలు చెప్పారో ఈసారి కూడా స్పష్టంగా ఒక దిశానిర్దేశం చేసే విధంగా ఆవిర్భావ దినోత్సవం జరుగుతుందని, అదేవిధంగా వచ్చే ఆవిర్భావ దినోత్సవానికి వచ్చే అభిమానులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, నాయకులు అందరికీ కూడా పూర్తి స్థాయి ఏర్పాటు చేసినట్టు కూడా సందర్భ విజయ్ చెప్తున్న పర్సన్. కెమెరా పర్సన్ కిరణ్తో క్రాంతి, Raj News, అమరావతి నుంచి.
ఆదిలాబాద్ పోలీసులు భారీ సైబర్ కుట్రను భగ్నం చేశారు. పక్క ప్రణాళికతో సైబర్ మోసాలకు పాల్పడుతున్న ముఠాను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. వారి వద్ద నుంచి 2125 సెల్ ఫోన్లు, ఇక 600 మొబైల్ బ్యాటరీలు, 107 సిమ్ కార్డులు స్వాధీనం చేసుకున్నట్లుగా ఆదిలాబాద్ ఎస్పీ అఖిల్ మహాజన్ తెలిపారు. ప్రజల నుంచి పాత ఫోన్లు కొనుగోలు చేసి స్టీల్ డబ్బాలు ఇచ్చేవారు. ఆ ఫోన్లను సైబర్ మోసాలకు ఉపయోగించేవారు. పక్కా సమాచారంతో దాడులు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టి 5 నిందితులను అదుపులోకి తీసుకున్నారు.
15 నిమిషాలకే పడుతుంది. ఆనికి ఫీడు నువ్వు లేకపోతే నేను.
ఆదిలాబాద్ పోలీసులు భారీ సైబర్ కుట్రను భగ్నం చేశారు. పక్కా ప్రణాళికతో సైబర్ మోసాలకు పాల్పడుతున్న ముఠాను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. వారి వద్ద నుంచి 2125 సెల్ ఫోన్లు, 600 మొబైల్ బ్యాటరీలు, 107 సిమ్ కార్డులు స్వాధీనం చేసుకున్నట్లుగా ఆదిలాబాద్ ఎస్పీ అఖిల్ మహాజన్ తెలిపారు. ప్రజల నుంచి పాత ఫోన్లు కొనుగోలు చేసి స్టీల్ డబ్బాలు ఇచ్చేవారు. ఆ ఫోన్లను సైబర్ మోసాలకు ఉపయోగించేవారు. పక్కా సమాచారంతో దాడులు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టి 5 నిందితులను అదుపులోకి తీసుకున్నారు.
15 నిమిషాలకే పడుతుంది. ఆనికి ఫీడు నువ్వు లేకపోతే నేను.
కూటమి ప్రభుత్వంపై AP PCC chief Sharmila X ద్వారా మండిపడ్డారు. అధికారంలోకి వచ్చిన వెంటనే అంగన్వాడీలకు న్యాయం చేస్తామని హామీలు ఇచ్చిన ప్రభుత్వం ఇప్పుడు వారికి తీరని అన్యాయం చేస్తుందని విమర్శించారు. అంగన్వాడీలను గొంతు నొక్కి కూటమి ప్రభుత్వం నియంత చేష్టలకు పరాకాష్ఠకు చేరిందన్నారు. అంగన్వాడీల సమస్యను ప్రభుత్వం పరిష్కరించాలని షర్మిల డిమాండ్ చేశారు. జగిత్యాల జిల్లా మెట్టుపల్లిలో పసుపుకు మద్దతు ధర చెల్లించాలని డిమాండ్ చేస్తూ రైతులు ధర్నాకు దిగారు. మెట్టుపల్లి పట్టణంలోని పాత బస్టాండ్ వద్ద పెద్ద ఎత్తున ధర్నా రాస్తారోకో నిర్వహించారు. పసుపుకు మద్దతు ధర 15,000 రూపాయలు చెల్లించాలని డిమాండ్ చేశారు. పసుపు బోర్డు సాధించుకుందాం అనేది సంతోషమే కానీ పసుపుకు మద్దతు ధర కూడా ఉండాలన్నారు. మద్దతు ధర లేని పసుపు బోర్డు ఎందుకని రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
ప్రభుత్వం కొంటుంది, ప్రాసెస్ చేస్తుంది, ఏదో విధంగా వేరే వేరే ఉత్పత్తులకు డైవర్ట్ చేస్తుంది. ఇప్పుడు కొనుగోలు చేయాలి ఇస్తున్నారు. అదే మనకు ఓట్లేసి మనం గెలిచిన నాయకులకేమో ఆ పరిస్థితి. మనం ఓట్లేసి భూమి మీద కష్టం చేసి 24 గంటలు శ్రమపడి పనిచేసిన వాళ్ళకేమో ధర దిగిపోడు. మనము మన తాతల కాడికి వెళ్ళి, మన తాతల కాడికి వెళ్ళి మనము, మన కొడుకులు, మన బిడ్డలు అందరూ చేస్తున్నాం. మనం ఎప్పటి ఇంకా మనది ఎమ్మెల్యే ఉంటున్నది. మరి ఆ నాయకులది కానీ వ్యాపారులది కానీ వాళ్ళకి ఎందుకు?
నిజామాబాద్లో మద్దతు ధర కోసం పసుపు రైతుల ఆందోళన కొనసాగుతుంది. కనీస మద్దతు ధర కల్పించాలంటూ గత 2 రోజులుగా రైతులు ఆందోళన చేస్తున్నారు. ఇవాళ వ్యవసాయ మార్కెట్లో రైతులతో కలిసి రైతు సంఘం నాయకులు కూడా ధర్నా చేపట్టారు. మద్దతు ధర కల్పించే వరకు తమ ఆందోళన కొనసాగిస్తున్నామంటున్నారు. ఇక రైతుల ధర్నా గురించి మరింత సమాచారాన్ని మా రిపోర్టర్ కిషోర్ అందిస్తారు.
రైతుల ఆందోళన కొనసాగుతూనే ఉంది. ప్రస్తుతం మనం నిజామాబాద్ వ్యవసాయ మార్కెట్లో ఉన్నాం. వ్యవసాయ మార్కెట్లో చూసినట్లయితే రైతులతో పాటు రైతు సంఘ నాయకులు కూడా బైఠాయించారు. బైఠాయించి పసుపుకు మద్దతు ధర ఇవ్వాలంటూ డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం మనతో రైతు సంఘ నాయకులు కూడా ఉన్నారు. చెప్పండి సార్, మన ప్రధానమైన డిమాండ్ ఏంటి? ఈరోజు ధర్నా చేయడానికి గల కారణమే?
ప్రధానమైన డిమాండు నిజామాబాదు పసుపు మార్కెట్లో 40 మంది కొనుగోలుదారులుంటే ఒక ఆయన చక్రం నింపుతా ఉన్నాడు, పెద్ద ఆయనే. అది సిండికేట్ అవతారం ఎత్తిండు. బాజాప్తా తీర్మానం చేశారు, మనం రైతులకు ఈ ధర కన్నా ఎక్కువ పెట్టొద్దు, ఎక్కువ పెట్టినట్టుకి 5,000 రూపాయలు జుర్మానా, ఎక్కువ పెట్టినట్టుగా మనకు ఫిర్యాదు చూపిస్తే 1,000 రూపాయలు బహుమానం అని చెప్పేసి ప్రకటించాడు. సిగ్గు చేటని చెప్పేసి చెప్పాం. ఈ కాగితాన్ని కలెక్టర్ గారు కూడా మేము ఇచ్చాం, కానీ చర్య లేదు. అందుకని అట్లాగే నిన్న ఏదైతే 3 రోజులుగా మార్కెట్ బంద్ పెట్టి ధర తగ్గించడానికి ప్రయత్నం చేస్తే వందలాది మంది నిన్న బస్టాండ్ దగ్గర ధర్నా చేస్తే అసిస్టెంట్ కలెక్టర్ గారు అట్లాగే మార్కెట్ సెక్రటరీ గారు అందరూ వచ్చి రేటును ఒకటి పెట్టారు. ఆ కటాఫ్ రేటు అమలు జరగాల వద్దా? ఆ ఇంకు కూడా తడి ఆనలు అది నేను ఉల్లంఘిస్తా ఉన్నారు. అందుకే మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, బహిరంగంగా వేలం వేసే పద్ధతి కావాలి, ఇనాం పద్ధతికి స్వస్తి పలకండి, కొనుగోలుదారుని తీసుకురండి అని చెప్పేసి ఇనాం పద్ధతికి స్వస్తి పలకండి అని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ వ్యాపారుల మీద చర్యలు తీసుకోమని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
మీరు చెప్పండి, అసలు ఎందుకు ఇలా కారణం, ఎందుకు ధర తగ్గిందని అంటారు, ఎందుకు వ్యాపారస్తులు కొంటారని అంటారు?
మొత్తం వ్యాపారస్తుల పక్షాన్ని మార్కెట్ కమిటీ కానీ ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా వాళ్ళ తరఫునే మాట్లాడటం వల్ల 10-15 రోజులుగా ఇక్కడ వచ్చి నిరీక్షణ చేస్తున్నటువంటి రైతాంగం ఎంతకో కొంతకు అమ్ముకొని పోతారు. వీళ్ళకు ఓపిక ఉండదు, వీళ్ళకు అప్పులు ఉంటాయి, అక్కడ పనులు ఉంటాయి, పొలాలు ఎండిపోతున్నాయి, వీళ్ళు నిలబడలేరు అనేటటువంటి ఒక వీక్నెస్ ని ఆసరాగా చేసుకుని వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులు మొత్తం పసుపు రైతాంగాన్ని కూడా దివాలా తీసుకోవడానికి, దోసుకోవడానికి కుట్ర జరుగుతుంది. ఆ కుట్రలో భాగంగానే కలెక్టర్ చెప్పినా అధికారులు చెప్పినా ఏమాత్రం కూడా పట్టించుకోవటం లేదు. అందుకని ఇక్కడ పసుపు బోర్డు వచ్చినా కూడా రైతాంగానికి ఉపయోగం లేనటువంటి స్థితి ఉన్నది. అందుకని వెంటనే ఏదైతే హామీ ఇచ్చారో పసుపు బోర్డుకు సంబంధించినటువంటి విషయాలు అమలయ్యేంత వరకు రైతాంగం అంతా ఐక్యంగా ఉండి తగిన జవాబు చెప్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
అంటే ఎంత మద్దతు ధర చివరిగా మీరు ఎంత డిమాండ్ చేస్తున్నారు, ఎంత ఇవ్వమంటారు?
కానీ కనీసం నిన్న చెప్పిన దాని ప్రకారం కనీసం 10,000 వచ్చే విధంగా చూడాలి. 15,000 దేవుడు ఎరుగు. సరే, భవిష్యత్తులో 15,000 తర్వాత పెట్టుబడులకు అనుగుణంగా ఎంత ధర కావాలో ఆలోచిద్దాం. కానీ నిన్న చెప్పినటువంటి విషయంలో 10 నుంచి 12,000 రూపాయలు ఇస్తే కనీసం ఇప్పుడు వాళ్ళు బతకడానికి అవకాశం వస్తుంది.
Thank you. మొత్తానికి మాత్రం మద్దతు ధర కోసం రైతులు రోడ్డు ఎక్కిన పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. మినిమం 10,000 నుంచి 12,000 మద్దతు ధర కల్పించాలని మాత్రం రైతులు డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ శ్రీధర్తో కిషోర్, Raj News, నిజామాబాద్.
బైక్ చోరీ కేసులో అనుమానితుడిగా తీసుకొచ్చిన ఒక వ్యక్తితో స్టేషన్లో పనులు చేయించిన ఘటన బోధన పట్టణ పోలీస్ స్టేషన్లో చోటు చేసుకుంది. బోధన మండలం బెల్లాల్ గ్రామానికి చెందిన ఒక వ్యక్తిని బైక్ చోరీ చేశాడనే ఆరోపణలతో పోలీసులు విచారణ నిమిత్తం పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చారు. అయితే అతడి కాలికి శంఖలు వేశారు. శంఖలు వేసి ఉండగానే పోలీస్ స్టేషన్ను చీపురుతో శుభ్రం చేయించారు. ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్గా మారింది. ఈ విషయమే పోలీస్ స్టేషన్లో డ్యూటీలో ఉన్న సీఐని వివరణ కోరగా నిందితుడు పారిపోవడానికి ప్రయత్నించడంతో ఇలా గొలుసులతో బంధించామని చెప్పుకొచ్చారు. కేవలం చోరీ కేసులో అనుమానితుడిగా తీసుకొచ్చిన వ్యక్తిని ఇలా గొలుసులతో బంధించడంపై సర్వత్రా నిరసన వ్యక్తమవుతోంది. బైక్ చోరీ కేసులో అనుమానితుడిగా తీసుకొచ్చిన ఓ వ్యక్తితో స్టేషన్లో పనులు చేయించిన ఘటన బోధన పట్టణ పోలీస్ స్టేషన్లో చోటు చేసుకుంది. బోధన మండలం బెల్లాల గ్రామానికి చెందిన ఒక వ్యక్తిని బైక్ చోరీ చేశాడనే ఆరోపణలతో పోలీసులు విచారణ నిమిత్తం పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చారు. అయితే అతడి కాలికి సంకెలు వేశారు. సంకెలు వేసి ఉండగానే పోలీస్ స్టేషన్ను చీపురుతో శుభ్రం చేయించారు. ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్గా మారింది. ఈ విషయమే పోలీస్ స్టేషన్లో డ్యూటీలో ఉన్న సీఐని వివరణ కోరగా నిందితుడు పారిపోవడానికి ప్రయత్నించడంతో ఇలా గొలుసులతో బంధించామని చెప్పుకొచ్చారు. కేవలం చోరీ కేసులో అనుమానితుడిగా తీసుకొచ్చిన వ్యక్తిని ఇలా గొలుసులతో బంధించడంపై సర్వత్రా నిరసన వ్యక్తమవుతోంది.